అమ్మమ్మ ఏంటివి ఇంత వెరైటీగా ఉన్నాయి?
అవి నువ్వులతో చేసిన వడియాలమ్మా.
హుహు. ఈ నువ్వులతో ఇలా చేస్తారా?
అలాగే చేస్తాం.
ఎలాగా?
నువ్వులు ఆడించి ఆ తెలగపిండి తీసుకొచ్చి అది రాత్రికి చిన్న గుండగా చేసి నానబెట్టేయాల.
ఆ! ఓకే. ఆ! ఓకే.
నానబెట్టేసి రెండు రోజులు ఉంచాల.
పిండి నానబెట్టాలి.
పిండి నానబెట్టిన పిండి రెండు రాదు.
మరి స్మెల్లొస్తదేమో? ఆ!
రెండు రోజులు ఉంచాల.
ఓకే.
రెండు రోజులు ఉంచి రెండు రోజులు తర్వాత పొద్దుట లేచి పళ్ళెంలో వేసేయాల. బరువు పెట్టాల.
ఆ!
రాత్రికి మూట కట్టి
రాత్రి మూట కట్టి పళ్ళెంలో వేసి
ఓకే.
గుడ్డతోటి
పొద్దుట లేచి
మీకు తెలుసా తాతయ్య ఇవన్నీ?
ఉమ్,
తాతయ్యకి తెలుసు.
ఆ!
నల్ల నువ్వుల్ని దంచి కడిగి శుభ్రంగా కడుక్కొని శుభ్రం చేసి నూనె ఆడించుకుంటాం కదా.
ఆ!
నూనె తీసేసిన పిండిని తెచ్చి రాత్రికి నానబెట్టి రెండు రోజులు నానబెట్టి గుడ్డలో మూట కట్టి దాని మీద ఏదైనా బరువు పెట్టి
బరువు
ఆ!
గట్టిగా పొద్దున్న దాకా వడపోసిన తర్వాత నీరు అది పోయి గట్టి పడుతుంది.
ఓకే.
గట్టి పడిన తర్వాత ఆ పొద్దున్న లేచి పండు మిర్చి
పళ్ళెంలో వేసి
హ్మ్.
ఎల్లుల్లిపాయలు వాము జీలకర్ర ఇవన్నీ మిక్సీ పట్టి సాల్టు ఇవన్నీ వేసి కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి వడియాలుగా పెట్టి ఎండబెట్టుకొని ఒక దాంట్లో పెట్టుకొని తింటుంటే మనం స్టోర్ చేసుకొని తింటే చాలా మంచిది బలం.
ఉప్పు. ఓకే. ఇలా పెడతారా? స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటి తెలగపిండితో చే హ్మ్. బావుంది. మంచి ఫ్లేవరొస్తుంది. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ తెలుస్తుంది. వాము ఫ్లేవర్ తెలుస్తుంది. కారంగా ఉన్నాయి. చాలా టేస్టీగా ఉంది. ఇది నేను ఫస్ట్ టైమ్ తినడం. ఇప్పటికొచ్చి ఎప్పుడు టేస్ట్ చేయలేదు. ఇవి ఎలా ఉంటాయో కూడా నాకసలు తెలీదు.
మీకు తెలియదమ్మా ఇయి.
అదే. అదే.
మీరు చిన్నపిల్లలు కదా మీ మా అమ్మాయిలు చేసేవారు మా అమ్మాయిల కాడ చూసి మేము చేస్తున్నాం ఇప్పుడు.
చాలా టేస్టీగా ఉన్నాయి అసల. హుహు. సూపరున్నాయి.
తాతయ్య కావాలి కావాలన్నాడనేసి ఇప్పుడు మళ్ళీ పెట్టాం.
టేస్టయితే. ఆహా!
ఉమ్.
తాతయ్యకిష్టమా తాతయ్య మీకివి?
తాతయ్యకి ఇష్టం ఈ వడియాలంటే తాతయ్యకి చాలా ఇష్టం.
చాలా ఇష్టం అమ్మ.
హుహు.
చాలా ఇష్టంగా తినేవాడు.
మజ్జిగన్నంతో తింటే చాలా బాగుంటుంది.
ఇవి ఉత్తిగా కూడా తినొచ్చా?
ఉత్తిగా తినొచ్చు మజ్జిగన్నంతో తినొచ్చు.
ఫ్రీగా తినగానే.
హుహు.
నడుముకి బలం కాళ్ళకి బలం అంతా కూడా చాలా మంచిది.
ఓకే. ఇవి అయితే నువ్వులు తెచ్చుకొని మనం ఆడించుకోవాలా?
ఆడించుకొని ఆ
నువ్వులు తెచ్చుకొని అది ఎంత నువ్వులు నల్ల నువ్వులు తెచ్చి నానబెట్టి కడిగి దంచి కడిగి అది పొట్టు తీసేసి పప్పు చేసి
ఓకే. ఓకే.
ఆ పప్పు చేసింది మళ్ళీ నూనె ఆడింతాం కదా.
మిల్లుకి తీసుకెళ్ళి నూనె ఆడించి ఆ పిండి
హుహు.
ఆ నూనె తీసేసిన పిండి అనమాట
తీసుకొచ్చి ఉమ్,
ఇప్పుడు మనకి షాపుల మీద అమ్ముతారు కదా! తెలగపిండి వాటిలతో రాదా ఇలాగా?
అది బాగోదు.
అది అది వస్తుంది కానీ అది అంత ఒరిజినల్
ఇప్పుడు బయట షాప్‌లో తెలగపిండి అమ్ముతారు కదా తాతయ్య వాటిలతో చేయకూడదా ఇలాగా?
చెయ్యొచ్చు కానీ అది అంత ఒరిజినల్గా ఉండదమ్మా. మనం నువ్వులు సొంతంగా తెచ్చుకొని తెచ్చుకొని మనం సొంతంగా కడుక్కొని ఇసుక అది లేకుండా శుభ్రం చేసుకొని మనం ఆడించుకుంటే నువ్వులు నూనె ఆడించుకుంటే మనం సొంతంగా చేసుకున్నది మనం ఇంట్లో చేసుకున్నది బాగుంటుంది.
ఆడించుకొని ఆహా! ఓకే. ఓకే. ఇప్పుడు నల్ల నువ్వులు కాబట్టి ఇది నల్లగొచ్చాయి. తెల్ల నువ్వులైతే తెల్లగానే వస్తాయా?
తెల్ల నువ్వులు కాదు.
తెల్లగానే వస్తుంది.
నల్ల నువ్వులు కాదు ఇది తెల్ల నువ్వులే.
ఆహా!
అక్కడక్కడ నల్లగా ఉంటుంది కాబట్టి పిండి నల్లగానే వస్తుంది.
ఏ నువ్వులకైనా నల్లగానే పిండొస్తది.
నల్లగానే పిండి వస్తుంది.
హుహు. చూడ్డానికి చిన్న చిన్న గారెల్లా ఉన్నాయి. చిన్నప్పుడు రేగుడియాలు తినేదాన్ని. నేనైతే బా తినేదాన్ని. అలా రే రేగుడియాల్లాగే అనిపిస్తున్నాయి నాకు చూడ్డానికి ఇవైతే.
అన్నీ వేసామమ్మా ఇందులో చాలా బాగున్నాయి.
అవునవును. అన్ని మంచి మంచివే.
ఇప్పుడు ఎండాకాలం కదా పెరుగన్నం తింటాం కదా పెరుగన్నంతో తింటే చాలా బాగుంటాయి ఇవి.
వెల్లుల్లి మంచిది. హ్మ్. ఓకే.
అందుకే పెట్టుకున్నాం అనమాట ఇవి.
హ్మ్. మా ఇంట్లో ఈ సమ్మర్‌లో తెలగపిండి వడియాలు, ఇంకా ఈ వరిపిండి వడియాలు అంటే తెల్లొడియాలు, నల్లొడియాలు పెట్టుకున్నాం మేము. సో, ఈ సమ్మర్‌కి మీ ఇంట్లో మీరు ఏం పెట్టుకున్నారో నాకు కింద కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇవి పెట్టుకున్నాం ప్రస్తుతానికి. వీడియో నచ్చితే please do subscribe to my channel. Thanks for watching. Bye bye. Bye చెప్పండి.
Bye
చెప్పండి.
Bye bye.
bye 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 bye.